జై హింద్, జై భారత్. నా పేరు కేసాని రమేష్, SSB జవాన్, పారామిలిటరీ. నేను అస్సాంలో డ్యూటీ చేస్తున్నాను. నాది సత్యసాయి డిస్టిక్, కొత్తచెరువు మండలం, మైలసముద్రం విలేజ్. మా నాన్న పేరు కేసాని రంగప్ప, మా అమ్మ పేరు కేసాని పెద్దక్క. శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్కి, యువగళం యువనేత నారా లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ గారు సార్కి నా విన్నపం, పాదాభివందనాలు. అయ్యా, నా స్వగ్రామం మైలసముద్రంలో కొందరు వ్యక్తులు, కిలారి రామ్మోహన్ అనే వ్యక్తులు నా పొలం ఆక్రమించడం జరిగింది. మా పొలం సర్వే నెంబర్ 326, 2.75 సెంట్లు. మాకు 1978లో సర్వే భూమి పట్టా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మేము 2021లో కూడా కోర్టుకు వేయడం జరిగింది. పుట్టపర్తి కోర్టు, కదిరి కోర్టు వేయడం జరిగింది. దానిలో కూడా మాకు మేమే గెలవడం జరిగింది. అదే ఉద్దేశించి ఇప్పుడు వాళ్ళు 6వ తారీఖు 7వ నెల 2024లో వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వాళ్ళు పోయి భూమిలోకి వెళ్ళి చెట్లు పెట్టడం జరిగింది, మామిడి చెట్లు పెట్టడం జరిగింది. మా అమ్మ, మా నాన్న పోయి పోతే వాళ్ళను కూడా మందలించడం జరిగింది. వాళ్ళు ఎక్కడ కొడతారో, ఎక్కడ కొడతారో, ఏం చేస్తారో అని చెప్పి మా అమ్మ, మా నాన్న రిటర్న్ రావడం జరిగింది. ఇంటికి వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. దాని తర్వాతగా ఎంఆర్ఓ సార్లకి, కలెక్టర్ సార్కి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ఒక జవానుకు మీరు ఏమి న్యాయం చేస్తారో చేయండి సార్. ఒక జవాను నైట్ అనక, డే అనక, రేయనక డ్యూటీ చేస్తుంటే, దేశం కోసం మీకు మేము రక్షణ చేస్తుంటే మాకు ఇలా చేయడం న్యాయమా అని అడుగుతున్నా. మాకు జవానుకు రక్షణ లేకపోతే మీరు ఎవరికి రక్షణ ఇస్తారు అని నేను అడుగుతున్నా. దయచేసి మాకు ఎంక్వైరీ ప్రకారంగా, రికార్డ్స్ ప్రకారంగా ఏమేమి మా దగ్గర ఉన్నాయో, వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో ఆ రికార్డులు తీసుకొని ఎంక్వైరీ చేసిన తర్వాత మాకు పాస్బుక్లు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం. లోకేష్ సార్కి, పవన్ కళ్యాణ్ సార్కి, చంద్రబాబు నాయుడు సార్కి జై హింద్, జై భారత్. అదే తర్వాత నేను మీకు రికార్డ్స్లు కూడా చూపించడం జరుగుతుంది. చూడండి సార్, ఇవన్నీ రికార్డ్స్, ఇవన్నీ రికార్డ్సే. చూడండి, ఇవి ఆర్డీ కోర్టు నుంచి కూడా వచ్చినాయి. అయినా కూడా వాళ్ళు మా పొలం తీసుకోవడం జరిగింది. దయచేసి లోకేష్ sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir మాకు ఎంక్వైరీ చేసి రికార్డుల ప్రకారం చేసి మాకు న్యాయం చేయాలని నేను కోరడం లేదు. రికార్డుల ప్రకారం చూసిన తర్వాత, ఎంక్వైరీ చేసిన తర్వాత మాకు న్యాయం చేయాలని పవన్ కళ్యాణ్, లోకేష్ సార్కి కోరడం జరిగింది. పాదాభివందనాలు సార్.